చూడండి ఒకసారి.
నా పేరు కుమార్ చౌదరి యాదవ్, యాదవ్ సంఘం జాతీయ కార్యదర్శి. mahipal yadav గారు మరి నూతన సంవత్సరం సందర్భంగా ఆయన అభినందనలు తెలుపుతూ, ఏదైతే టీఆర్ఎస్ పార్టీని ఓడించాలి, అన్యాయాన్ని ఏదైతే KCR చేసే అన్యాయాన్ని ప్రజలకు ప్రతి విషయాన్ని చెబుతూ ఈరోజు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తేవడానికి కీలక పాత్ర వహించింది mahipal yadav గారు. కాబట్టి మనందరం కూడా mahipal yadav గారిని ఎంతైతే రేవంత్ రెడ్డి గారు ఎట్లా ముఖ్యమంత్రి అయిండో mahipal yadav కూడా ఖచ్చితంగా అందులో పాత్ర ఉంది. మరి వచ్చే అధికారం ఉంది కాబట్టి ఏదో ఒక ఆయనకు కూడా మంచి అవకాశం ఇవ్వాలని మా యొక్క యాదవ్ సంఘం తరపున మేము కోరడం జరుగుతుంది. కాబట్టి జరిగిన అన్యాయాలను చూపిస్తూ ప్రజలను చైతన్యం పరుస్తూ ప్రతి విషయాన్ని కూడా వాళ్లకు చేరవేస్తున్న mahipal yadav గారిని మేము అభినందనిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క సమావేశానికి రావాలి, మేము ఇక్కడ ఆయనకు అభినందించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది ఓయూకు.
Thank you thank you so much. ఇదండి అన్న పేరు కుమార్ చౌదరి యాదవ్. మనకు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి కలవాలంటే కలిసినాం, కలిసినందుకు శాల్వాతో సన్మానం చేసి బుకే ఇవ్వడం జరిగింది. ఇంకా వారితో పాటు జిహెచ్ఎంసి ప్రెసిడెంట్ యాదవ్ సంఘానికి శ్రీశైలం యాదవ్ నుండి అన్న ఒక నిమిషం.
అందరికీ నమస్కారం. నా పేరు మారమోని శ్రీశైలం యాదవ్, యాదవ్ సంఘం హైదరాబాద్ అధ్యక్షుడిని. ఈరోజు మనం చూస్తున్నాము ఎంత మంచి ప్రశాంతమైన వాతావరణం. పది సంవత్సరాల KCR గారు అన్ని ఆస్ అన్ని భూములు లాక్కోవడము, అత్యంతంగా ధనం సంపాదించడంలో KCR దిట్ట, మాటలు చెప్పడంలో కూడా చాలా పెద్ద దిట్ట. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఈ పది సంవత్సరాల్లో ఉద్యోగాలు లేవు, అన్ని ప అందరు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. mahipal yadav గారు వారి ప్రాణం మీదకి వచ్చినప్పటికీ కూడా నిజం నిర్భయంగా ప్రజల ముందు తెచ్చారు. ఎంతో కష్టపడి అన్ని విషయాలు కూడా ప్రజలకి చేరవేస్తున్న దాంట్లో విజయవంతంగా అయ్యారు. వారిని అభినందిస్తున్నాను. వారు ముందు ముందు కూడా ఒక గొప్ప స్థానంలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. mahipal yadav గారు మరొక పెద్ద జర్నలిస్టుగా ఒక పెద్ద ఛానల్ పెట్టాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అభినందనలు అభినందనలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Okay, thank you అన్న, thank you, happy new year అన్న. Thank you so much అన్న మీ ప్రేమకు. అదేవిధంగా గంగుల మదన్న ఉన్నాడు, యాదవ్ సంక్షేమ సంఘం కీలక నాయకుడు. ఒక నిమిషం మాట్లాడతాను.
తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా mahipal yadav అంటే ప్రతి ఒక్క తెలంగాణ గుండె చప్పుడు. పిఎంఆర్ టీవీ అంటే ప్రజలల్లా ముందుకు పోయిన ఛానల్. ముఖ్యంగా తన తడ ఆర్థిక స్తోమత ఉందా లేదా చూడలేదు. ఎక్కడైతే పేద ప్రజల సమస్య కనబడితే అక్కడ పోయి ముందు నిలబడ్డాడు. ఒక దిశ కేసు అయితేనేమి, ఒక తెలంగాణలో ఎన్నో రకాల మర్డర్లు జరిగితేనేమి, కేసులు అయితేనేమి, ఏ రకంగానైనా సరే ou mahipal yadav ముందున్నాడు. ఇవాళ తెలంగాణ ప్రజలలో కూడా చాలామంది ఇవాళ ఏదైనా పడకపోయినా కూడా mahipal yadav గుర్తుకొస్తుందంటే mahipal yadav విజయం ఇది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రానికి ముఖ్యంగా mahipal yadav కీలక పాత్ర పోషించిండు. ముఖ్యంగా ఇక్కడ నుంచి మేము ఏం కోరుతున్నామంటే తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు mahipal yadav లాంటి వాళ్ళని గుర్తించాలి. ఏదో మీరు ఎవరో మేమే చేసినామన్నట్టు కాకుండా mahipal yadav లాంటి గుర్తిస్తేనే తెలంగాణ సమాజం మీ వెంట ఉంటుంది. మేము కూడా యాదవ్ సంఘాల తరఫున, బీసీ సంఘాల తరఫున మేము ఎప్పటికీ mahipal yadav వెంట ఉంటాం, వంద వంద శాతం mahipal yadav ఉంటామని చెప్పి ఈ సందర్భంగా హ్యాపీ న్యూ ఇయర్ అన్న.
Thank you, thank you,
మీరు ఎన్నో విజయాలు సాధించాలి.
right, thank you. మీ చెప్పండి.
నా పేరు గొంటి విక్రమ్ యాదవ్. నేను ఒక న్యాయవాది. మహిపాల్ అన్న గత ఐదు సంవత్సరాల పైన నుంచి నాకు పరిచయము. నేను ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినప్పుడు కలవడం జరిగింది. మహిపాల్ అన్న ఎన్నో సమస్యలపై పోరాడి ఈ వరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ని ఓడించి, అదేవిధంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిండు. కావున మహిపాల్ అన్నకి ఎలాంటి నామినేట్ పదవి కానీ ఏదైనా పెద్ద పదవి వచ్చేటట్టు మన యాదవ్ సంఘాలు అందరి తరఫున పోరాడి తెప్పి కృషి చేయాలని చెప్పి ఆశీర్వదిస్తున్నాను.
Thank you,
Happy new year.
Mahipal Yadav happy new year అన్న.
happy new year. ఇదండి వాళ్ళు ప్రేమతోని నాకు నామినేటెడ్ పోస్ట్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ స్పందించాలని చెప్పేసి వీళ్ళు ప్రేమతో అడుగుతున్నారు. నేనైతే ఎప్పుడు వాళ్ళని అడగలేదు, కలవలేదు. మరీ ముఖ్యంగా ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ ఏమో కానీ మొదటిగా అయితే రైతు బంధు అంటే మీరు రైతు భరోసా అని పేరు పెట్టినారు. రోజు కొన్ని వందల కాల్స్ వస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారు కానీ మిగతా క్యాబినెట్ మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎన్ని రోజుల లోపు రైతు భరోసా రైతుల ఖాతాలో జమ అవుతుంది, దాని మీద స్పష్టత ఇవ్వాలని చెప్పేసి మేము ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఇప్పుడు వీళ్ళ యాదవ్ సంఘం సాక్షిగా కూడా మీ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. అరే ఇన్ని కాల్స్ వస్తున్నాయి, ఇంతమంది అడుగుతున్నారు, మీకు కనీసం చీమ కుట్టినట్టు లేదంటే ఏమని చెప్పాలి? చెప్పండి అన్న, పది రోజులా ఇరవై రోజులా అసలు అకౌంట్లో డబ్బులు ఉన్నాయా లేవా? మరి కేసీఆర్ గారు అప్పుడు డబ్బులు వేస్తా అంటే హరీష్ రావు అనే దుర్మార్గుడు ఆ టింగ్ టింగ్ మన అంటే అంటే ఎన్నికల కమిషన్ ఉండి ఈ దుర్మార్గుడు మరి ఎలక్షన్ను ప్రభావితం చేస్తున్నాడని చెప్పేసి అప్పుడు ఆపేసిర్రు. మరి అప్పుడు ఆపేసినప్పుడు ఆ డబ్బులు అకౌంట్లోనే ఉంటాయి కదా, మరి ఆ డబ్బులన్నీ ఎటు పోయినాయి అని నన్ను అడుగుతున్నారు రైతులు. మరి మీరు దానికి సమాధానం చెప్పాలి. అదేవిధంగా జీవో ఫార్టీ సిక్స్ పైన కూడా చర్చలు జరపాలి. నాగార్జునతోనే బుకేలు దిగి శాల్వాలు కప్పుకుంటున్నారు కదా సీఎం కే ముఖ్యమా. అప్పుడు కేసీఆర్ అట్లనే చేసిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే చేస్తుండు. నాగార్జున మీకోసం కొట్లాడినాడు, జీవో ఫార్టీ సిక్స్ గురించి నాగార్జున కొట్లాడిండా? భూ కబ్జాల పైన నాగార్జున కొట్లాడిండా? ఇదే కేసీఆర్ అనే దుర్మార్గుడు నాగార్జున ఎన్ కన్వెన్షనల్లను దున్ని పడేస్తా నరికి పడేస్తా అని చెప్పి నాగార్జునతో అంటగాగిండు. ఇక కేసీఆర్నే పత్తా లేకుండా చేసిర్రు. చిరంజీవి చిరంజీవి అన్నాడు నా తెలంగాణ పోరగాళ్ళ కోసం నిరుద్యోగుల కోసం ఉస్మానియా యూనివర్సిటీ వచ్చిండా, చిక్కడపల్లి లైబ్రరీ వచ్చిండా, ఎక్కడైనా కొట్లాడిండా, ఎవరికైనా రేపులు అయినప్పుడు మర్డర్లు అయినప్పుడు మాట్లాడిండా, కబ్జాలు అయినప్పుడు మాట్లాడిండా? చిరంజీవికి నాగార్జునకు పివి సింధుకు రాఘవేందర్ రావుకు డైరెక్టర్కు అవకాశం ఇస్తుర్రే. ప్రాణాలకు తెగించి కొట్లాడిన మాలాంటి వాళ్ళకు కానీ, జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు కానీ, టీచర్ అభ్యర్థులకు కానీ, గ్రూప్స్ అభ్యర్థులకు కానీ ఇప్పటి వరకు అవకాశం ఇవ్వలేదు. ఇక సీఎం అయిపోయినా అయిపోయింది అనుకుంటే ఎవడు ఊరుకోడు. మాకు పదవులు వచ్చినా రాకపోయినా నిరుద్యోగుల తరపున ఉంటాం. తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ పెట్టింది అందుకు. రేపు భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణనే కాదు భారతదేశం మొత్తం తిరగాలనుకుంటున్నాం, భారతదేశాన్ని రక్షించాలనుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారు మీరు ప్రెస్ మీట్ పెట్టి రైతుల గురించి జీవో ఫార్టీ సిక్స్ గురించి చెప్పాలని ఈ ఉస్మానియా సాక్షిగా మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.